Chandrababu naidu విషయంలో ఇది చాలా మెచ్చుకోదగ్గ విషయం. ఎటొచ్చి దేశం యొక్క దృష్టిని తన వైపు తిప్పుకోవడంలో Chandrababu naidu దిట్ట. నరేంద్ర మోదీని 11వ యోగా డే ఉత్సవాలకి పిలిపించి దేశం యొక్క దృష్టిని ఆకర్షించారు. అయితే ఈ కార్యక్రమానికి దాదాపు 3.01 3 లక్షలకు పైగా ప్రజలు పార్టిసిపేట్ చేయడం వల్ల దీనికి గిన్నిస్ బుక్ రికార్డులో కూడా ఇది నమోదైంది. దాంతోపాటు దీనికి 62 కోట్ల రూపాయలు కూడా ఖర్చు అయినట్టుగా తెలుస్తుంది. దీనికి మొత్తం ప్రభుత్వ యంత్రాంగాన్నంతా ఉపయోగించి యోగాంధ్రగా మారుస్తానని 11వ యోగా దినోత్సవాన్ని వైజాగ్లో సూపర్ హిట్ చేశారు. నరేంద్ర మోదీని కూడా పిలిపించుకొని నరేంద్ర మోదీ చేత కూడా యోగా చేపించారు. ఇటొచ్చి ఇక telangana లో ఇక ఇలాంటి వాటి మీద దృష్టియే లేదు. రాష్ట్రాన్ని ప్రపంచ పటంలో ఎలా పెట్టాలన్న ఆలోచన ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రికి లేనే లేదు. ఎంతసేపు ప్రత్యర్థులలో అన్నేం చేసిండు, చెల్లేం చేసింది, మావేం చేశాడు, కేసీఆర్ ఏం చేసిండు, ఇవి తప్ప ఇంకో వేరే దృష్టి లేదు. ముందు రాష్ట్రాన్ని ప్రపంచ పటంలో ఎలా పెట్టాలి, అభివృద్ధిలోకి ఎలా తీసుకెళ్ళాలి అనేది ముందు మన ముఖ్యమంత్రి ఆలోచించాలి. నేను పదే పదే చెప్తున్న విషయమే ఈరోజు మళ్ళీ చెప్పాల్సినటువంటి అవసరం, సమయం వచ్చింది. ఎందుకంటే మొన్నటికి మొన్న గుంటూరులో జరిగిన ఒక సభకి జగన్మోహన్ రెడ్డి రావడం జరిగింది. అధికంగా జనం గుమిగూడడంతో అసలు కారు కింద ఒక మనిషి పడిపోయి కారు టైర్ ఆ మనిషి మీద దొర్లుతూ వెళుతున్నా కూడా డ్రైవర్కి అర్థం కాలేదు, ఆ చుట్టూ ఉన్న జనాలకి అర్థం కాలేదు, కారులో ఉన్న జగన్మోహన్ రెడ్డికి కూడా అర్థం కాలేదు. ఇక్కడ నష్టం ఎవరికి జరిగింది? మహా అయితే ఎక్స్గ్రేషియా ఎన్నో కొన్ని లక్షలు ఇచ్చేస్తారు, కానీ ఎవరికైనా నష్టం జరిగింది అంటే ఆ చనిపోయిన వ్యక్తికే కదా. ఎందుకు జరిగింది? ఆ సభకి అంత జనాలు కూడా మీద మీద పడి వెళ్ళడం వల్ల. సభకు వెళితే 100, 200, 500 ఇస్తారు జనరల్గా. ఇప్పుడు అభిమానంతో వెళ్ళే వాళ్ళకంటే ఈ 500 తీసుకొని వెళ్ళే వాళ్ళ సంఖ్య ఎక్కువ, ఇది నిజం. వెళితే వచ్చిన 500, కానీ ఈ రోజు తన ప్రాణం పోవడం వల్ల తన కుటుంబం రోడ్డు పాలైంది, తన కుటుంబం అనాథగా మారింది. సాధారణ కార్యకర్త, ఒక సాధారణ అభిమాని తన కుటుంబానికి దూరం అయ్యాడు. ఏ రాజకీయ నాయకుడికి జరిగిన నష్టం లేదు. ఇప్పుడు ఈ తన మరణాన్ని ప్రతిపక్ష ఇంకో పక్షం వాళ్ళు, అపోజిషన్ వాళ్ళు దానిని రాజకీయం చేసుకుని రేపు ఓటు బ్యాంకుగా మార్చుకుంటారే తప్ప అంతకు మించి వాళ్ళకి నష్టమేమీ లేదు. ఇలా కార్యకర్తల మరణాలు, వాళ్ళ త్యాగాలు నాయకుల యొక్క స్వార్థాలకి ఉపయోగపడుతున్నాయే తప్ప ఏ కార్యకర్తకి యూజ్ అయిన దాఖలాలు లేవు. దయచేసి అర్థం చేసుకోండి. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి.
కేటీఆర్తో మీకు పోటీయా? కేటీఆర్కున్న సబ్జెక్టు కేసీఆర్కున్న సబ్జెక్టు మీకుందా? మీరు ప్రపంచ సుందరి పోటీలు రాష్ట్రంలో జరిపితే ఎంత హుందాగా జరిపించాలి. ఎక్కడి నుండో వచ్చిన ఒక మహిళని కించపరుస్తూ ఆవిడని యూజ్ చేసుకోవాలని చూసిన మీ నాయకులకు సిగ్గుచేటు, ఉండన ఈ రాష్ట్ర ఒక ప్రజలకు సిగ్గుచేటు మీరు మీ ప్రభుత్వం. ఈరోజు కేటీఆర్ను చూడండి, లండన్ ఆక్స్ఫర్డ్ ఇండియన్ ఫోరంలో తను మాట్లాడిన విధానం, telangana గురించి గొప్పగా చెప్పిన విధానం, telangana రాష్ట్రం యొక్క ఖ్యాతిని పెంచేటట్టుగా ఆయన మాట్లాడిన విధానం, ఆయన మాట్లాడిన తీరు, మన గౌరవాన్ని నిలబెట్టిన తీరు ఒకసారి చూడండి. నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది కేటీఆర్కు రేవంత్ రెడ్డికి. రాజకీయం చేయొచ్చు, ప్రతీకార రాజకీయాలు కూడా చేయొచ్చు, ఇప్పుడు నడుస్తున్నాయి. కుల రాజకీయాలు, మత రాజకీయాలు చేయొచ్చు. యువకుల్ని రెచ్చగొట్టి అభిమానులుగా మార్చుకుని వాళ్ళ ప్రాణాలతో చిలగాటమాడుతూ రాజకీయాలు కూడా చేస్తున్నారు. అంతకన్నా దారుణమైన విషయం ఏంటంటే పరువుగా బ్రతుకుతున్న మహిళల్ని కూడా రాజకీయాల్లోకి లాగుతూ వాళ్ళ రాజకీయ దాన్ని ఏమంటారు, రాజకీయ ఆసక్తి కోసం, రాజకీయ స్వార్థం కోసం ప్రత్యర్థుల్ని మట్టుబెట్టాలి, ప్రత్యర్థుల్ని ఏదో విధంగా కించపరచాలి, ప్రత్యర్థుల యొక్క గౌరవం ఏదో విధంగా దెబ్బతీయాలనేటువంటి ఒకే ఒక కారణంతో మహిళల్ని కూడా బయటికి లాగి ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో నానా రాద్ధాంతం చేస్తున్నారు. నిజానికి ఫోన్ ట్యాపింగ్ జరిగింది అని ఏ హీరోయిన్ కానీ ఏ యాక్ట్రెస్ కానీ చెప్పలేదు, వాళ్ళు దానివల్ల ఇబ్బంది పడ్డారు అని ఎక్కడ కూడా చెప్పలేదు. ఈ రోజు సోషల్ మీడియాలో కావచ్చు, ఈ రోజు నడుస్తున్నటువంటి వ్యవహారంలో ఎంత పెద్ద సెలబ్రిటీ అయినా సరే తనకి అన్యాయం జరిగింది. మొన్నటికి మొన్న ఒక మిస్ వరల్డ్లో ఒక మిస్ వరల్డ్ కాంపిటీషన్కి వచ్చినటువంటి ఒక ప్రపంచ సుందరిమణి ఒక ఆమె తనకి అన్యాయం జరుగుతుంది, ఇక్కడ తను భరించలేకపోతున్నానని పబ్లిక్గా చెప్పినటువంటి సంఘటన. ఇలాంటి ఎక్కడో ఉన్న మహిళ వచ్చి ఇక్కడ తన కష్టాన్ని చెప్పుకున్నప్పుడు ఇక్కడ లోకల్గా ఉన్న హీరోయిన్లు మాకు ఇబ్బంది జరిగిందని చెప్పుకోలేరా? కానీ ఇదంతా అవాస్తవం, అబద్ధం. అనవసరంగా రాద్ధాంతం చెయ్యడం కోసమే, ఇక్కడ కేటీఆర్ గారి యొక్క పరువు ప్రతిష్ట దెబ్బతినేలా చేయడం కోసమే పలానా మహిళల ఫోటోలను కూడా బయటికి తీసుకొచ్చి మార్ఫింగ్ చేసి నానా రకాల రచ్చ చేస్తున్నారు. దీనివల్ల ఈ సోషల్ మీడియా మీద కూడా కేసులు పడే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ ఆ హీరోయిన్స్ కనుక నిజంగా దాన్ని స్పందించి వాళ్ళ పరువు తీసేలాగా పోస్టులు పెట్టినందుకు గాను కేసు వేసే ఛాన్సెస్ ఉన్నాయి. అటు కాళేశ్వరం కేసు నడుస్తూ ఉండగానే ఇంకా అది దాని నుండి నెగిటివ్ వచ్చింది. ఇంకా దాంతో కేసీఆర్ మీద తను అనుకున్న విధంగా ప్రతీకారం తీర్చుకోలేకపోవచ్చు అనేటి విషయం అర్థమైన వెంటనే ఇటు కేటీఆర్ యొక్క ఫోన్ ట్యాపింగ్ కేసుని అనేది ముందుకు మళ్ళీ తెర మీదకి తీసుకురావడం జరిగింది. ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో అబ్జెక్షన్ చెప్పాల్సిన విషయం ఏంటంటే ఒక వ్యక్తి యొక్క వ్యక్తిగత విషయాలని పదే పదే, అంటే వ్యక్తిగతంగా తను ఎవరెవరితో ఫోన్ ట్యాప్ చేశారు, ఎందుకు చేశారు అనేది ప్రతిదానికి ఒక రీజన్ ఉండొచ్చు. బట్ ఇక్కడ కొంతమంది హీరోయిన్లని, కొంతమంది యాక్టర్స్ని, కొంతమంది మహిళల్ని ఈ ఫోన్ ట్యాపింగ్కి వాళ్ళు, అంటే వాళ్ళు ఎక్కడ కూడా వచ్చి మా ఫోన్ ట్యాప్ అయ్యింది, మమ్మల్ని బెదిరించారని చెప్పిందే లేదు. కానీ అనవసరంగా రాద్ధాంతం చేస్తూ సోషల్ మీడియాలో ఈ కేటీఆర్ అంటే ఇలా చేశాడు, ఇలా ఫోన్ ట్యాపింగ్ చేసి వీళ్ళని బెదిరించాడు అనేటువంటి విషయాన్ని పదే పదే జనాలకు తెలియచెప్పాలని ట్రై చేస్తున్నారే తప్ప ఆ కేసులో నిజంగా ఫోన్ ట్యాప్ అయిన వాళ్ళు ఎవరు కూడా మా ఫోన్ ట్యాప్ అయిందని ఎవరు కూడా కేసు పెట్టినటువంటి దాఖలాలు లేవు. ఇకపోతే కాళేశ్వరం ప్రాజెక్టు గురించి నానా హడావుడి చేసి కేసీఆర్ మీద ఆరోపణలు చేసి కాళేశ్వరం ప్రాజెక్టు వృధా అని పదే పదే చెప్తూ ప్రజల్లో దాని మీదనే మభ్య పెడుతూ కాళేశ్వరం ప్రాజెక్టు పేరు మీద రాష్ట్రాన్ని అప్పులపాలు చేశారు అంటూ ఆరోపణలు చేస్తున్న రేవంత్ రెడ్డి దాన్ని నిరూపించుకోలేకపోయారు. ఇప్పటికీ కమిషన్ కూడా కేసీఆర్కే సపోర్ట్గా ఉంది. రేవంత్ రెడ్డి సరైన రుజువులు చూపించలేకపోవడం, పదే పదే ఈ కేసును ముందుకు తీసుకురావడం అనేది ఇటు కోర్టు కూడా సహించడం లేదు. దీన్ని అసలు కేసీఆర్ మీద ఒక ఫాల్స్ కేసు పెట్టి కేసీఆర్ని యొక్క తన గౌరవాన్ని ఏదో విధంగా దెబ్బతీయాలి, ప్రజల్లో ఇంకా వ్యతిరేకత తీసుకురావడానికి ఏదో ఒక ప్రయత్నం చేయాలి అని చేస్తున్న రేవంత్ రెడ్డి ప్రయత్నం ఖచ్చితంగా బెడిసి కొట్టుద్ది. ప్రజలు నిజాన్ని తెలుసుకునే రోజు అతి దగ్గరలో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక 6 గ్యారంటీల అమలు విషయంలో గవర్నమెంట్ ఫెయిల్ అయిందనే చెప్పాలి. ఎప్పటికప్పుడు సెంటిమెంట్ పాలిటిక్స్ చేస్తూ ఎప్పటికప్పుడు ఇదిగో మేము ఇస్తున్నాం, ఇదిగో ఇస్తున్నాం అని చెప్తున్నారే తప్ప టైంకి ఎక్కడా కూడా అందడం లేదు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో రైతు బంధు డబ్బులు రైతుల అకౌంట్లో పడడం జరిగింది. అది కూడా ఏ లెక్కన పడింది, ఎన్ని ఎకరాలకు ఎంత అని పడింది, ఏ పంటకి ఎంత అని పడింది అనేది ఒక క్లారిటీ లేకుండా ఇష్టానుసారంగా పడింది. అదేవిధంగా కొన్ని గ్రామాలలో ఈ డబుల్ బెడ్రూమ్లు కానీ రాజీవ్ స్వగృహ కానీ కేవలం కాంగ్రెస్ కార్యకర్తలకు మాత్రమే చెందుతుంది అని అక్కడ ఉన్నటువంటి నాయకులు చెప్పడం జరుగుతుంది. ఎవరైతే కాంగ్రెస్ పార్టీని అభిమానించే వాళ్ళు ఉన్నారో, ఆ ఎలక్షన్లో పనిచేసిన వాళ్ళు ఉన్నారో, కార్యకర్తలు ఎవరున్నారో వాళ్ళకి మాత్రమే ఇండ్లు మంజూరు చేస్తున్నట్టుగా చాలా ఆరోపణలు వస్తున్నాయి. సో ఇదే లెక్కన ఉంటే రేవంత్ రెడ్డి అతి త్వరలో, ఇప్పుడు ఆల్రెడీ ప్రభుత్వం మీద వ్యతిరేకత అనేది ఉంది. రాష్ట్రంలో 6 గ్యారంటీల పేరుతో అత్యాశకి పోయిన ప్రజలు రేవంత్ రెడ్డిని ఓట్లు వేసి కాంగ్రెస్ గవర్నమెంట్ని తెచ్చుకోవడం జరిగింది. అయితే ఒకందుకు గవర్నమెంట్ వచ్చిన తర్వాత రాజీవ్ స్వగృహ కింద డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వస్తున్న సంగతి నిజమే, కానీ కేవలం కాంగ్రెస్ కార్యకర్తలకు అభిమానులకు మాత్రమే వస్తుంది. అయితే ఇప్పటి వరకు కూడా రాష్ట్రంలో కొంత నెగిటివిటీని క్రియేట్ చేసుకున్న రేవంత్ రెడ్డి ఇప్పుడు రాష్ట్ర అభివృద్ధి మీద, పథకాల మీద, రైతుల మీద, విద్యార్థుల మీద, పాఠశాలల మీద దృష్టి పెట్టకుండా, ఈ 6 గ్యారెంటీల మీద దృష్టి పెట్టకుండా కేవలం రివెంజ్ పాలిటిక్స్కి మాత్రమే పరిమితం అవుతున్నారు. ఎంతసేపు ఏదో ఒక కేసుతో ఆ ప్రత్యర్థుల్ని ఒక సస్పెన్స్లో పెట్టాలి, వాళ్ళు అణచిదొక్కాలి అన్న ఆలోచన తప్ప రాష్ట్ర అభివృద్ధికి ఏం కావాలన్న ఆలోచన ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ చేయట్లేదు అనిపిస్తోంది. ఎంతో హుందాగా ఉండే telangana రాజకీయాలు ఈరోజు ప్రతీకార రాజకీయాలకు ఆనవాలుగా మారిపోయింది. గతంలో కేవలం ఆంధ్రప్రదేశ్కి మాత్రమే పరిమితమైన ఈ రివెంజ్ పాలిటిక్స్ ఈరోజు telanganaలోనూ కొనసాగుతున్నాయి. ముఖ్యంగా గతంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీని ఈరోజు ఓడిపోయిన తర్వాత జనాల్లోకి రాదేమో, అసలు ప్రజల మధ్యలోకి మళ్ళీ ఆ నాయకులు రారేమో అని భావించిన రేవంత్ రెడ్డి సర్కార్కి ఈ బీఆర్ఎస్ పార్టీ నేతలు ప్రతి నిమిషం యాక్టివ్గా ఉంటూ ప్రతిదాన్ని ప్రశ్నించడం జీర్ణించుకోలేకపోతున్నాడు. దీంతో ప్రతీకార పాలిటిక్స్ అనేటివి రాష్ట్రంలో మొదలయ్యాయని అనిపిస్తోంది.